హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇల్లు కూడా ఎంతో కలకలలాడుతూ దేవాలయం లాగా కనిపిస్తుంది. ఆడవారందరికీ కూడా శ్రావణ మాసం అంటే ఎంతో ఇష్టమైన మాసంగా చెప్పవచ్చు. శ్రావణ మాసం మొత్తం కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడిందిగా చెప్పుకుంటాము. అయితే శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగల్లో వరలక్ష్మి వ్రతం ఒకటి. ముత్తైదులందరూ కూడా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని నోచుకుంటాము. ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు అందరూ కూడా తెల్లవారుజామునే లేచి ఆ అమ్మవారిని పూజించుకుంటే అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అయితే శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాము. ఒకవేళ ఆ రోజున కుదరని పక్షంలో మిగిలిన శుక్రవారాల్లో ఏదో ఒక శుక్రవారం చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, అవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయాలని కోరుకుంటున్నాను. నా సంతోషం కోసం లైక్ చేయండి. మీరు చేసే లైక్ వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వరలక్ష్మి వ్రతం జరుపుకోవాలి అనుకుంటే ముందు రోజే మనం ఇల్లంతా శుభ్రం చేసి పెట్టుకోవాలి. వ్రతం రోజు అంటే శ్రావణ శుక్రవారం రోజున ఎటువంటి బూజులు దులపటం కానీ ఇల్లు శుభ్రం చేయటం కానీ చేయకూడదు. శుక్రవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుద్ధి చేసుకుని ఇంటి ముందు వాకిలి నిండా ముగ్గులు పెట్టుకోవాలి. గడపలు పసుపు బుదించి కుంకుమతో అలంకరించుకోవాలి. అలాగే మామిడి తోరణాలు కట్టాలి. వాకిలి చూసి అమ్మవారు ఇంట్లో అడుగు పెడతారు అని చెప్తారు. అందుకే వాకిలి చక్కగా అలంకరించుకోవాలి. చక్కగా తలస్నానం చేసి వీలైతే మనం ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నామో అక్కడ ఆవు పంచకంతో శుద్ధి చేసుకోవాలి. ఆ తర్వాత వ్రతానికి సంబంధించిన అన్ని సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. మనం వ్రతం మీద కూర్చొని మాటి మాటికి లేవకూడదు. అందుకే అన్ని సామాగ్రిని కూడా ఒక దగ్గర తెచ్చి పెట్టుకోవాలి. పూజ కోసం ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీటకి చక్కగా పసుపు రాసి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. బియ్యపిండి ముగ్గు మీద పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. అలాగే పీట మొత్తానికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏర్పాటు చేసుకున్న పీట మీద ఒక తెల్లటి వస్త్రం కానీ లేదా ఒక జాకెట్ ముక్క కానీ
పరుచుకొని దాని మీద
3 గుప్పెళ్ళు బియ్యం పోసుకొని ఆ బియ్యం మీద పసుపు కుంకుమ సమర్పించి లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లేదా ఏ అమ్మవారి చిత్రపటాన్నైనా పెట్టుకోవచ్చు. ఫోటోకి కూడా చక్కగా ఎర్రటి పుష్పాలు, తెల్లటి పుష్పాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవికి సువాసన భరితంగా ఉండే పుష్పాలంటే మహాప్రీతికరము. అయితే మనం వరలక్ష్మి వ్రతం చేసుకునే సమయంలో జాజిపూలు వస్తూ ఉంటాయి. జాజిపూలు ఎంతో సువాసన భరితంగా ఉంటాయి కాబట్టి లక్ష్మీదేవికి అలంకరించండి, చాలా మంచిది. ఈరోజు వీడియోలో మేము వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా ఆచరిస్తామో మాత్రమే తెలుపుతున్నాను. కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి కొన్ని కొన్ని మార్పులు ఉండవచ్చు. కానీ ఎలా చేసినా ఏం చేసినా ఆ అమ్మవారిని తృప్తిగా పూజించడం ముఖ్యము.
పూజకు కావాల్సింది భక్తి మాత్రమే, ఆడంబరాలు కాదు అంటారు. మనం ఎటువంటి ఆడంబరాలు చేసినా మన తృప్తి కోసం మాత్రమే, పూజకు మాత్రం భక్తి మాత్రమే ముఖ్యము. అయితే లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు, అందుకే మనం ఎంత అలంకరించి పూజ చేస్తే అంత తృప్తి పడుతుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మనం కూడా నిండుగా అలంకరించుకొని పూజ చేయాలి. చక్కగా చీర కట్టుకొని రెండు చేతులకి గాజులు ధరించి నిండుగా బొట్టు పెట్టుకొని తల నిండా పూలు పెట్టుకొని పూజ చేయాలి. అలాగే ఫోటో ముందు కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక రాగి కానీ వెండి, ఇత్తడి లాంటి ప్లేట్లు తీసుకొని ఆ ప్లేట్లో చక్కగా కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ వేయాలి. కలశం ఏర్పాటు చేసుకునే చెంబుకి చక్కగా పసుపు బుదించి గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కొత్త చీరనే కట్టుకోవాలా అని చాలామంది అడుగుతున్నారు. కొత్త చీర కట్టుకోవాలని నియమం అయితే లేదండి. మన దగ్గర ఉంటే కట్టుకోవచ్చు, లేదంటే ఇంతకు ముందు కట్టుకున్న చీర అయినా సరే చక్కగా ఉతికి ధరించాలి. అలాగే పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడా పాత వస్త్రాలు, చిరిగిపోయిన దుస్తులు అస్సలు ధరించకూడదు. కలశం చెంబుకి చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకున్న తర్వాత కలశం చెంబుకు కట్టడానికి ఒక తోరంని తయారు చేసుకోవాలి. ఈ తోరం తయారు చేసుకోవడానికి ఒక తెల్లటి దారం తీసుకొని 3 పోగులు కానీ 5 పోగులు కానీ కొంత దారాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత ఆ దారానికి ఎక్కడా పొడ లేకుండా చక్కగా పసుపు రాయాలి. దారం మొత్తం పసుపు రాసుకున్న తర్వాత ఒక తమలపాకు తీసుకొని తమలపాకు తొడిమ లేకుండా తీసివేసుకొని సిద్ధం చేసుకున్న పసుపు తాడికి కట్టి ఆ తోరంని రాగి చెంబుకు కట్టుకోవాలి. అంటే మనం కలశం చెంబు ఏదైతే తీసుకుంటామో దానికి కట్టుకోవాలి. ఆ తర్వాత ఆ చెంబుని మనం ముందుగా సిద్ధం చేసుకున్న బియ్యంలో పెట్టుకోవాలి. కలశం చెంబులో నీటిని పోసుకోవాలి. శుద్ధ జలం పోయాలి. నదీ జలం పోస్తే చాలా మంచిది. కాకపోతే మనకి ఇంట్లో ఉండవు కాబట్టి పరిశుద్ధ జలం పోసుకోవాలి. మనం ఇంట్లో వాడే నీళ్ళు తీసుకోకుండా బావి నుంచి తీసుకున్న నీరు కానీ, లేదా డైరెక్ట్గా బోర్ దగ్గర నీళ్ళు కానీ, లేదా మరి మంచినీళ్ళైనా సరే మనం వాడని నీళ్ళు తీసుకోవచ్చు. మరీ నిండుగా నీళ్ళు పోయకూడదు, ఎందుకంటే కలశం చెంబు మీద కలశం కొబ్బరికాయ పెడతాం కాబట్టి నీరు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ముప్పావు వంతు వరకు నీళ్ళు పోసుకోవాలి. ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులు, పచ్చకర్పూరము, ఒక్క, ఎండు ఖర్జూరము, ఒక రాగి నాణెము, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. అయితే పచ్చకర్పూరము, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా సువాసన భరితంగా ఉంటాయి. అమ్మవారిని ఆవాహనం చేసుకుంటాం కాబట్టి ఎంత సువాసన భరితంగా ఉంటే అంత మంచిది. వారి ఆచారాన్ని బట్టి, వారి ప్రాంతాన్ని బట్టి కలశంలో వేసుకోవచ్చు. కలశం చెంబులో మామిడాకులు వేసి ఆ తర్వాత కలశం కొబ్బరికాయ పెట్టి దాని మీద జాకెట్ ముక్క పెట్టుకొని గాజులు, పువ్వులతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అలంకార ప్రియురాలు కాబట్టి మనం చక్కగా అలంకరించుకోవాలి. ఇక్కడ కలశం మీద మనం అమ్మవారి ఫేస్ కూడా కట్టుకోవచ్చు. అలాగే జాకెట్ ముక్కతో, చీరతో కూడా అలంకరించుకోవచ్చు. కలశం ఆచారం లేని వారు కూడా కలశం చెంబులో నీటికి బదులుగా బియ్యం పోసి కొబ్బరికాయ ప్లేస్లో ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా పెట్టుకొని చక్కగా అమ్మవారిలాగా చీర అలంకరించుకొని పూజలో పక్కన పెట్టుకోవచ్చు.
మనం వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి చీర కట్టి అలా పెట్టుకుంటే ఆ అమ్మవారి వచ్చి కూర్చున్నట్లుగా అనిపిస్తుంది. మనం చేసుకునే పూజ ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. కలశం ఏర్పాటు చేసుకోవడం అంటే మనం పూజించే దేవుణ్ణి లేదా దేవతని ఆవాహనం చేసుకుని పూజ చేయటం అని అర్థం. కలశం ఏర్పాటు చేసుకునేటప్పుడు చక్కగా లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకుంటూ ఏర్పాటు చేసుకోండి. లేదా టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. కలశానికి ఉపయోగించే చెంబు కూడా రాగిది కానీ వెండిది కానీ ఇత్తడిది కానీ తీసుకోవాలి. స్టీల్ చెంబు వాడకూడదు. అయితే వారి ఆచారాన్ని బట్టి కలశం లేదు అనుకునేవారు కలశం ఒక్కటి పెట్టుకోకుండా మిగతా పూజ మొత్తం యథావిధిగా చేసుకోవచ్చు. మనం కలశం రూపంలో ఆ అమ్మవారిని ఆవాహనం చేసుకుంటాము. ఈ పూజ అంతా కూడా పూజా మందిరం పెద్దగా ఉంటే పూజా మందిరంలో చేసుకోవచ్చు. కాకపోతే వరలక్ష్మి వ్రతం అనేది చాలా ప్రత్యేకమైన పండుగ. ఆ రోజున ఇలా పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటే ఇల్లంతా కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. ఇల్లు మొత్తం కూడా పండుగ వాతావరణం నెలకొంటుంది. లక్ష్మీదేవికి ఎంత అలంకరణ చేస్తే అంత మంచిది అని చెప్పుకున్నాం కదా. సో మనం అంత అలంకరణ చేసి పూజ చేయాలి అంటే పూజా మందిరంలో అయితే సరిపోదు. అందుకే ఇలా చక్కగా పీఠం ఏర్పాటు చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ పూజ మొత్తం కూడా నేను పోయిన సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకున్న వీడియో. ఈ సంవత్సరం ఇంకా వరలక్ష్మి వ్రతం రాలేదు కాబట్టి నేను పోయిన సంవత్సరం చేసుకున్న వీడియోని చూపిస్తూ పూజా విధానం తెలుపుతున్నాను. ఇప్పుడు ఇంకొక పీటకి చక్కగా పసుపు బుదించి బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని కుంకుమతో అలంకరించుకోవాలి. అయితే మనం కలశం ఏర్పాటు చేసుకున్న పీట పెద్దగా ఉంటే దాని మీదనే పెట్టుకోవచ్చు. పీటను అలంకరించుకొని ఈ పీట మీద కూడా ఒక అరిటాకు వేసుకొని మనం అమ్మవారి దగ్గర చీరను పెట్టుకోవాలి. చీరతో పాటు 2 జాకెట్ ముక్కలు పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళ బట్టలు కూడా పెట్టుకోవాలి. ఒకవేళ చీర పెట్టుకునేంత అవకాశం లేదు అనుకునేవారు 2 జాకెట్ ముక్కలు పెట్టుకోవచ్చు. ఒక జాకెట్ ముక్క పెట్టుకోకూడదు. జాకెట్ ముక్కలు కూడా మనం మంచివి పెట్టుకోవాలి, ఎందుకంటే వాటిని మనం తర్వాత ధరించాలి. అలాగే వరలక్ష్మి వ్రతంలో తప్పకుండా ఉండవలసినవి ఏనుగులు. ఏనుగులు లేకపోతే 2 పసుపు కొమ్ములు తీసుకొని వాటికి చక్కగా బొట్లు పెట్టుకొని అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి పెట్టుకోవాలి. ఒకవేళ ఏనుగు బొమ్మలు ఉంటే ఇక్కడ ఏనుగు బొమ్మలు పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవికి ప్రత్యేకంగా పూజ చేసేటప్పుడు ఏనుగులు పెట్టుకుంటే ఎంతో శుభప్రదము. కాకపోతే అందరి దగ్గర ఉండవు కాబట్టి పసుపు కొమ్ములు పెట్టుకుంటే అంతటి ఫలితం లభిస్తుంది. అలా పసుపు కొమ్ములు పెట్టి వదిలేయకూడదు. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. ఇప్పుడు పసుపుతో గణపతిని చేసుకొని పెట్టుకోవాలి. ఒక తమలపాకును తీసుకొని తమలపాకు మీద పసుపును తీసుకొని గణపతిని చేసుకోవాలి. అయితే మా ఆచారం ప్రకారం నేను ఇక్కడ జంట గౌరమ్మని చేస్తున్నాను. మీకు ఒకవేళ గణపతి ఆచారం ఉంటే గణపతిని వరకే చేసుకోవచ్చు. జంట గౌరమ్మ అంటే గౌరీ గణపతిని చేసుకుంటాము.
పసుపులో కొద్ది కొద్దిగా నీటిని పోసుకొని ఒక ముద్దలాగా చేసుకొని ఇప్పుడు బ్రొటన్ వేలుతో మధ్యలోకి ఒత్తుతూ జంట గౌరమ్మను చేసుకుంటాము. అయితే గౌరమ్మ పెద్దగా ఉండాలి, గణపతి చిన్నగా ఉండాలి. గౌరీ గణపతి అంటే గణపతి తల్లి గౌరీదేవి, అందుకే జంట గౌరమ్మని చేసుకుంటాము. అలాగే గౌరమ్మకేమో మనం అన్ని వైపులా బొట్లు పెట్టుకోవచ్చు, గణపతికి మాత్రం తల మీద ఒకటే బొట్టు పెట్టాలి. అలాగే పసుపు గణపతి ఎప్పుడు చేసుకున్నా సరే మనం పెద్దగా చేసుకోకూడదు, చిన్నగా చేసుకోవాలి. మన బ్రొటన వేలులో సగం మాత్రమే ఉండాలి. మంచిగా కనిపిస్తుంది కదా అని పెద్ద పెద్దగా చేయకూడదు. చూశారు కదా, జంట గౌరమ్మ ఇలా ఉంటుంది. మా ఆచారం ప్రకారం మేము ఇలా చేసుకుంటాము. ఇలా చేసుకున్న గౌరీ గణపతిని బట్టల మీద పెట్టుకోవాలి. ఇప్పుడు గౌరీ గణపతికి పూజ చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఎటువంటి కులంతో సంబంధం లేకుండా చేసుకోవచ్చు. భక్తితో చేసుకోవడం మాత్రమే ప్రధానము. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎటువంటి ఆచారం కూడా ఉండదు, ఎవరైనా చేసుకోవచ్చు. అప్పట్లో మా అత్తగారు చేయలేదు, మా అమ్మ చేయలేదు, నేను చేయవచ్చా అని అడుగుతున్నారు. ఎవరైనా చేసుకోవచ్చండి, ఎవరైనా మొదలు పెట్టుకోవచ్చు. కలశం మాత్రమే ఆచారం ఉన్నవారు మాత్రమే పెట్టుకుంటారు. కలశం తప్పించి మిగతా పూజ ఎవరైనా చేసుకోవచ్చు. పెళ్ళి కాని వారు చక్కగా వాళ్ళ అమ్మ పూజ చేస్తుంటే అక్కడ కూర్చొని పూజ చేసుకోవచ్చు. గణపతికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. గణపతికి పూజ చేసుకుంటూ గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు. లేదంటే టీవీలో కానీ ఫోన్లో కానీ వింటూ పూజ చేసుకోవచ్చు. అలాగే శుక్లాంబరధరం, వక్రతుండ మహాకాయ అవన్నీ చదువుకోవచ్చు. ఒకవేళ ఏమీ చదవలేము అనుకునేవారు ఓం గం గణపతి అయిన మహా అని చదువుకోవచ్చు. ఇలా అన్నీ చదువుకున్న తర్వాత అలాగే గౌరమ్మకు కూడా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు సమర్పించాలి. అలాగే పుష్పం కూడా సమర్పించాలి. ఆ తర్వాత దీపారాధన చేయాలి. గణపతికి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి కాబట్టి మొదట దీపారాధన చేయాలి. ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపారాధన చేయాలి. దీపారాధన చేసి దీపానికి కుంకుమ అలంకరించి అక్షింతలు, పుష్పము సమర్పించాలి. తర్వాత ధూపం చూపించాలి. పండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించాలి. మనం ఎటువంటి పూజ చేయాలన్నా సరే లేదా ఎటువంటి వ్రతం చేయాలన్నా సరే ఆ పూజ ఆ వ్రతము సంపూర్ణంగా జరగాలి అంటే, ఎటువంటి ఆటంకం లేకుండా జరగాలి అంటే మొదటగా గణపతికి ఇలా పూజ చేసుకోవాలి. అప్పుడే ఆ పూజ ఆ వ్రతము నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇప్పుడు గౌరమ్మకి తాంబూలం సమర్పించాలి. 2 తమలపాకులు తీసుకొని పసుపు, కుంకుమ, వక్క, ఖర్జూరము, పండ్లు, గాజులు, పువ్వులు పెట్టి అమ్మవారికి తాంబూలం ఇవ్వాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు అరటి కాడలు కానీ తమలపాకు కాడలు కానీ మన వైపు ఉండేలా చూసుకోవాలి. అమ్మవారికి తాంబూలం ఇచ్చినప్పుడే కాకుండా మనం ఏ ముత్తైదుకి వాయనం ఇచ్చినా సరే అరటిపండు కాడలైనా తమలపాకు కాడలైనా మన వైపే ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు తోరాలు తయారు చేసుకోవాలి. తెల్ల దారపుండు తీసుకొని 3 పోగులు కానీ 5 పోగులు కానీ 9 పోగులు కానీ పోసి చక్కగా మొత్తం పసుపు రాసి 9 పువ్వులతో ముడి వేసుకోవాలి. పువ్వులు కట్టినట్లుగా కాకుండా ముడి వేసుకోవాలి. ఈ తోరాలు తయారు చేసుకొని మనం పూజలో పెట్టుకోవాలి. మనం ఎవరికైతే తాంబూలం ఇస్తామో ఆ తాంబూలం ఇచ్చేటప్పుడు ఒక తోరం వాళ్ళకి కట్టాలన్నమాట. మనం ముగ్గురు ముత్తైదులకు వాయనం ఇవ్వాలి అనుకుంటే 5 తోరాలు పోసుకోండి. ఎందుకంటే ఒకటి అమ్మవారికి ఉంచాలి, ఒకటి మనం కట్టుకోవాలి, మిగతావి వచ్చిన వారికి కట్టాలి.
ఒకవేళ 5 తోరాలే పోసుకున్న తర్వాత మనం వాయనం ఇవ్వటం చాలామందికి ఇవ్వాలి అనుకుంటే తోరాలు లేకపోయినా సరే వాయనం ఇవ్వవచ్చు. లేదా మీకు ఓపిక ఉంటే మాత్రం అన్ని తోరాలు కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కలశారాధన చేయాలి. కలశానికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. అలాగే వస్త్రమాల కూడా సమర్పించాలి. వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎటువంటి నిష్ఠ నియమాలు అవసరం లేదు. భక్తి, ఏకాగ్రత ఉంటే సరిపోతుంది. మనం వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజు మధ్యాహ్నం పూజ అయిపోయిన దాకా ఏమీ తినకుండా పూజ అయిపోయిన తర్వాత భోజనం చేయాలి. అలాగే పూజ చేసుకున్న రోజు రాత్రి టిఫిన్ లాంటివి చేస్తే ఏం కాదు, లేదా పాలు పండ్లు తీసుకోవచ్చు. ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు. ఓన్లీ శ్రావణ శుక్రవారాలే కాకుండా శ్రావణ మాసం మొత్తం కూడా నాన్ వెజ్ మానేస్తే చాలా మంచిది. అయితే చాలామంది ముత్యాలమ్మ పెట్టుకున్న లేదా ఉప్పలమ్మను పెట్టుకున్న శ్రావణ మాసంలో నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి చాలామంది తినాల్సి వస్తుంది. అందుకే శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు మాత్రమే కొంతమంది మానేస్తూ ఉంటారు. అలా ఉండాలి అనుకునేవారు శ్రావణ మంగళవారాల్లో కూడా మానేయండి, చాలా మంచిది. ఎందుకంటే శ్రావణ మంగళవారం కూడా ఎంతో విశిష్టమైన రోజులు. మనకి శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం ఎంత విశిష్టత కలిగిందో శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతం చేసుకోవడానికి అంతే విశేషమైన రోజులు. కలశారాధన చేసిన తర్వాత తోరాలకు కూడా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పుష్పము సమర్పించాలి. ఆ తర్వాత మనం ఒక ప్లేట్ పెట్టుకొని లేదా ఒక తమలపాకు పెట్టుకొని మంగళకరమైన వస్తువులతో అమ్మవారిని పూజించాలి. శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి, మణిదీప వర్ణన, శ్రీ సూక్తము, కనకధార స్తోత్రము ఇవన్నీ చదువుకుంటూ మనం చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో, తామర గింజలతో అలా మనకి అందుబాటులో ఉన్న మంగళకరమైన వస్తువులన్నిటితో పూజ చేసుకోవచ్చు. అలాగే కుంకుమ పూజ చేసుకోవచ్చు. అలాగే ఒక తమలపాకు పెట్టుకొని పువ్వులు సమర్పిస్తూ కూడా అవన్నీ చదువుకోవచ్చు. అలాగే మనం లక్ష్మీదేవికి ఎప్పుడు పూజ చేసుకున్నా సరే ఆ విష్ణుమూర్తిని కూడా తలుచుకోవాలి. ఆ స్వామివారిని కూడా తలుచుకుంటేనే లక్ష్మీదేవి తృప్తి పడుతుంది. మనం ఎటువంటి ఫోటోలు కానీ విగ్రహాలు కానీ పెట్టుకోకపోయినా సరే లలిత సహస్రనామం చదువుకున్నప్పుడు అలాగే విష్ణు సహస్రనామం కూడా చదువుకోండి. లేదా గోవిందనామాలు చదువుకుంటూ ఆ విష్ణుమూర్తిని తలుచుకోవచ్చు. ఇవన్నీ ఏమి చదవటం రాదు అనుకునేవారు ఫోన్లో పెట్టుకొని వింటూ ఒక్కొక్క చిట్టిగాజు సమర్పిస్తూ లేదా కుంకుమ సమర్పిస్తూ పువ్వులు సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు. అలా కూడా వీలు పడని వారు చక్కగా శ్రీ మాత్రే నమః అని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలాగే గోవిందా గోవిందా అని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలా మన దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులన్నిటితో పూజ చేసుకున్న తర్వాత మనం తోరంని తీసుకొని చేతికి కట్టుకోవాలి. ఆ తోరంని మనం అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజించి కట్టుకుంటాం కాబట్టి మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా తొలగిపోతాయి అని చెప్తారు. వరలక్ష్మి వ్రతాన్ని నియమ నిష్టలతో చేసుకుంటే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు తప్పకుండా లభిస్తాయి. తోరం కట్టుకున్న తర్వాత కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని వ్రతకథ చదువుకోవాలి, లేదా ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని వినాలి. వరలక్ష్మి వ్రతంకి సంబంధించి పూర్తి వివరాలతో కలశం ఎలా పెట్టుకోవాలి, తోరం ఎలా తయారు చేసుకోవాలి, వ్రతకథ ఏమిటి, ఇవన్నీ కూడా మన వీడియోస్లో ఉన్నాయండి. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మనం నియమ నిష్టలతో ఈ వ్రతాన్ని ఆచరించడం వలన ఆ అమ్మవారు ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆ అమ్మవారు ఇంట్లో ఉన్నారు అంటే మనకి ఎటువంటి సమస్య ఉన్నా ఆ అమ్మవారే చూసుకుంటారు.
అమ్మవారి అనుగ్రహం పొందాము అంటే మనకి అష్టైశ్వర్యాలు ప్రాప్తించినట్టే. అష్టైశ్వర్యాలు అంటే ఈ రోజుల్లో ముఖ్యంగా ఆరోగ్యం అని కూడా చెప్పవచ్చు. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లే. అందుకే అమ్మవారి అనుగ్రహం పొందితే ఆయుర ఆరోగ్యాలతో ఉంటాము. వ్రతకథ పూర్తిగా చదువుకున్న తర్వాత మన చేతిలో ఉన్న అక్షింతలు కొన్ని కలశం దగ్గర వేసి కొన్ని మన తల మీద వేసుకోవాలి. ఇంట్లో పిల్లలు ఉంటే చక్కగా ఆడపిల్లలైతే పట్టు పరికిని వేసి అందంగా తయారు చేసి ఆ అమ్మవారి పూజలో కూర్చోపెట్టండి. ఆ అమ్మవారు చాలా సంతోషపడతారు. వారి చేత కూడా పూజ చేయించండి. అలాగే శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం అని చెప్పుకున్నాం కదా. ఈ మాసంలో మొత్తం కూడా మనం ఎటువంటి గొడవలకు వెళ్లకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడే ఆ అమ్మవారు మన ఇంట్లో కూర్చుంటారు. శ్రావణ మాసమే కాదండి, మనం ఏ మాసంలో అయినా సరే ఎటువంటి గొడవలకు వెళ్లకుండా ఉంటే అంతా మంచిగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అప్పుడు ఎటువంటి చిరాకులు అనిపించవు. అలాగే ఈ రోజున పిల్లల్ని అస్సలు తిట్టకూడదు, కొట్టకూడదు. ఆ అమ్మవారి స్వరూపంగా భావించాలి. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. నైవేద్యంగా ఇవే పెట్టాలి అవే పెట్టాలని ఏమీ లేదండి. మన వీలుని బట్టి ఎన్నైనా చేసి పెట్టవచ్చు. మా ఆచారం ప్రకారం మేము మహా నైవేద్యం పెడతాము. అమ్మవారికి పూర్ణాలు, గారెలు, పరమన్నం, పులిహోర అంటే మహాప్రీతికరము. ఇవన్నీ ఉండేలా చూసుకుంటాము. వాటితో పాటు అన్నం కూరలు కూడా చేసి పెడతాము. నైవేద్యం సమర్పించి కర్పూర నీరాజనం సమర్పించాలి. ఇలా పూజ చేసుకుని ముత్తైదుని ఇంటికి పిలిచి వాళ్ళకి తాంబూలం ఇచ్చిన తర్వాత మీరు భోజనం చేస్తే చాలా మంచిది. ఒకవేళ వీలు పడకపోతే ఇలా పూజ చేసుకొని మీరు భోజనం చేసిన తర్వాత సాయంకాలం సమయంలో కూడా ఇవ్వవచ్చు. కానీ వ్రతం చేసుకున్న రోజు తప్పనిసరిగా ఒక్కరినైనా పిలిచి తాంబూలం ఇవ్వాలి. వచ్చిన వారిలో ఆ అమ్మవారిని చూసుకొని ఆ అమ్మవారే వచ్చారు అనుకొని వారికి మర్యాదలు చేయాలి. వారికి చక్కగా బొట్టు, గంధము, పసుపు ఇచ్చి అలాగే కాళ్ళకి పసుపు రాసి 2 తమలపాకుల్లో 2 పండ్లు, పసుపు, కుంకుమ, వక్క, ఖర్జూరము, గాజులు, పువ్వులు పెట్టి తాంబూలం ఇవ్వవచ్చు. అలాగే మన వీలుని బట్టి జాకెట్ ముక్క కూడా ఇవ్వవచ్చు తాంబూలంలో. అయితే ఇంటికి వచ్చిన ఎవరిని కూడా కించపరచకూడదు. ఒకవేళ సువాసిని స్త్రీలు వస్తే పండ్లు ఇవ్వవచ్చు, అలాగే జాకెట్ ముక్క కూడా ఇవ్వవచ్చు. చిన్నపిల్లలు వస్తే వారికి కూడా పసుపు రాసి పండ్లు ఇవ్వాలి. ఒకవేళ గర్భిణీ స్త్రీలు తాంబూలం తీసుకోవడానికి వస్తే వారికి ఒక జాకెట్ ముక్క కాకుండా 2 జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలం ఇవ్వాలి. వాయనం పుచ్చుకోవడానికి వచ్చిన ముత్తైదుల్ని చక్కగా అమ్మవారిలాగే చూసుకోవాలి. కానీ కాళ్ళకి మట్టి ఉంది, నల్లగా ఉన్నాయి, ముట్టుకోను అలా అనకూడదు. అమ్మవారి కాళ్ళులాగే భావించి మనం పసుపు రాయాలి. కొంతమంది తాంబూలం చాలా ఘనంగా ఇస్తూ ఉంటారు, చీరలు కూడా పెడుతూ ఉంటారు. వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు, మన వీలుని బట్టి మనం చేసుకోవచ్చు. తాంబూలంలో గిఫ్ట్ కూడా ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా మన తృప్తి కోసం చేసుకునేవే. ముఖ్యంగా మాత్రం పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, గాజులు ఇవ్వాలి. అలాగే వచ్చిన ముత్తైదులకి భోజనం ఏర్పాటు చేసినా కూడా చాలా మంచిది. వీలు పడని వారు నైవేద్యం సమర్పిస్తాం కదా, ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టవచ్చు. వారి నోటిని తీపి చేయాలి. వచ్చిన వారందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు పెద్దవారైతే కాళ్లకు దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకోవచ్చు. చిన్నవారైతే అంటే మనకన్నా చిన్నవారైతే గాజులకు దండం పెట్టి ఆశీర్వాదం తీసుకోవచ్చు. మనం పూజ ఎంత ఘనంగా చేసుకున్నా ఆ అమ్మవారి ఆశీర్వాదం డైరెక్ట్గా తీసుకోలేము. అమ్మవారు ముత్తైదుల రూపంలో వచ్చి ఆశీర్వాదం ఇస్తారు. అందుకే ఎంతో తృప్తిగా ఆశీర్వాదం తీసుకోవాలి. వారి చేతికి తోరం కట్టాలి. మనకి వీలుంటే వరలక్ష్మి వ్రతం చేసుకున్న రోజు సాయంకాలం లలితా పారాయణం లాంటివి పెట్టించుకుంటే కూడా చాలా మంచిది. ఇంట్లో పెట్టించకపోయినా సరే సాయంకాలం స్నానం చేసి దీపారాధన చేసి లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. ఈ విధంగా మేము వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకుంటామో షేర్ చేశాను. ఈ వీడియో మీకు కొంచెమైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.